మా ప్రియతమ విజయ్ అన్నగారిది ఈరోజు వివాహ వార్షికోత్సవము. మరి ముప్పై మూడు సంవత్సరాలు ఒక ఇద్దరు వ్యక్తులు కా పెద్దల ఆశీర్వాదంతో మరి వివాహ సందర్భంగా ఏకమై మరి వారి వారిని వారు తీర్చిదిద్దుకుంటూ మరి ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని వారు ఇలా ఈ విధంగా పేరు తెచ్చుకోవడం జరిగింది. మరి వారు ఇంతగానో సక్సెస్ అయినారంటే మెయిన్ కారణం ఎవరికైనా ఎవరింట్లో అయినా వారి శ్రీమతి గారే ఉంటారు. మరి వారి శ్రీమతి సపోర్ట్ తోటి మరి ఇంత బ్రహ్మాండంగా సక్సెస్ అయిన మా విజయ్ భాయ్ సాబ్కు మరొకసారి విజయ్ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇటువంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, మరి ఇంకా బ్రహ్మాండమైన పేరు తెచ్చుకొని మరి మరి సేవా రంగంలో కూడా రావాలి. వారు సేవాభావంతో చేస్తూనే ఉన్నారు ఆల్రెడీ, ఇంకా కూడా సేవ చేసే అవకాశాన్ని, ఎందుకంటే ఒక వ్యక్తికి నిజంగానే సరిపోయింది. ఇప్పుడు వారు రిటైర్ అయినారు, రిటైర్ అయిన తర్వాత సేవ చేద్దామని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మరి అట్లనే ఒకవేళ సంఘానికి సేవ చేయొచ్చు, కమ్యూనిటీకి సేవ చేయొచ్చు, రకరకాల సేవాభావంలో రాబోయే కాలంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హార్దిక హృదయపూర్వక పెళ్లి రోజు శుభాకాంక్షలు, ధన్యవాదాలు వచ్చిన వారందరికీ కూడా.